మళ్ళీ పానీ మే గయా తో పానీ దూర్ జాయేగా, రస్సా దియేగా. అంతేనా?
रस्सा दे के वो दे।
నాకు తెలుసు మా.
కృష్ణుణ్ణి
కృష్ణుని వాన వాన వేస్తున్నప్పుడు కాపాడతాడు పాము.
దేవకీ మాత నుంచి కృష్ణుని తీసుకెళ్ళి యశోదమ్మ దగ్గరికి ఇవ్వడానికి రాళ్ళ వర్షం కురుస్తుంటే శేష పాము వచ్చి పడగలు తీసుకొని వర్షానికి దేవుడు తడచకుండా నది కూడా తావిస్తుంది వెళ్ళడానికి. సాందీప సాందీపని ముని కృష్ణ బలరాములకు ఉపదేశించుట అంటే చదివించ గురువు.
ప్లాస్టిక్ కదా ఇదంతా.
ఆ సిమెంట్ నాన్న గమ్మును టచ్ చేయొద్దు.
నాకు తెలుసు మా.
శ్రీకృష్ణుడు నకుల కుబేర
ఇది వీళ్ళు వీళ్ళు వచ్చి
నలకుబేర మరియు మణి గ్రీవులకు మోక్షము ప్రసాదించుట.
అంటే వీళ్ళు వీళ్ళు వచ్చి డమరుకం పెట్టుకుంటారు మా. వీళ్ళు వచ్చి చెట్టులో బందీ అయిపోయి ఉంటారు. అప్పుడు ఆ డమరుకం వాయించే కొద్దికి ఇవన్నీ పగిలిపోతాయి, ఈ చెట్టు కొమ్మలన్నీ.
కృష్ణుడా?
ఆహా, కృష్ణుడు వచ్చి డమరుకం వాయిస్తా అంటే ఈపు ఇట్లా ఇట్లా కట్టుకో ఉంటాడు మా. డమరుకము వా వా అంటే పోతా పోతా డమరుకము సౌండ్ వస్తుంది. అప్పుడు ఈ మా ఇవి ఉంటాయి చూడు,
నీకెట్లా తెలుసు?
నాకు తెలుసు.
అదే ఎట్లా తెలుసు? ఓకే ఫ్రెండ్స్, చూడండి ఎంత బాగా చేశారో ఇస్కాన్ వాళ్ళు.
ఇది ఫైట్
ధేనుకాసుర సంహారం.
దేనికి వస్తుంది, దేనికి వస్తుంది వాళ్ళంతా.
హరే హరే కృష్ణ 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 హరే హరే హరే. అసలు ఈరోజు అసలు excellent new year new year అంటాం కానీ న్యూ ఇయర్ కంటే ఇంకెక్కువ హ్యాపీగా ఉంది ఫ్రెండ్స్. ఈరోజు చాలా హ్యాపీగా ఉంది ఈ టెంపుల్కి వచ్చింది.
ఇంకోటి ఏదో చూడండి mummy.
Okay friends, bye.
మళ్ళీ మనము.